చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేసి ఈ విధ ఈరోజు బిల్డింగ్ చూపిస్తాను స్లాబ్ పైపులు కంప్లీట్ అనే వీడియో వచ్చేసి ఇదే బిల్డింగ్ మనం వచ్చేసి చూడండి. ఈ బిల్డింగ్లోనే మనం స్లాబ్ పైపులు అనేది కంప్లీట్ చేసినాము. నిన్న మీకు చూపించిన బిల్డింగ్ కూడా ఇదే. చూడండి, అది రెండు జీ ప్లస్ వన్ రెండంతరాల బిల్డింగ్ ఇది వచ్చేసి. నిన్న పైపులను ఏ విధంగా వేసుకున్నానో మొత్తం వీడియో పెట్టినాం కదా. ఈరోజు వచ్చి కంప్లీట్ చేసిన కంప్లీట్ చేసిన వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. మన వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మీకు పైప్ లైన్ ఏ విధంగా వేసామని మొత్తం అర్థమైపోతుంది. వీడియోని పూర్తిగా చూసి మా మా యొక్క వర్క్ ఏ విధంగా ఉన్నదనేది చూడండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, పదండి మనం ఒకసారి మీదికి వెళ్దాం. మీది మీదికి వెళ్ళి చూపెడదాం. మీకు మొత్తం టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది లెంత్గా ఉంటుంది కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కొంచెం ఓపిక పట్టి కొంచెం ఓపిక కొద్ది చూసినట్టయితే పర్ఫెక్ట్గా ఉంటుంది మన వర్క్ వచ్చేసి. చూసుకోండి. ఇక్కడ నుంచి మనం మెట్ల నుంచి పైకి వెళ్దాం ఒకసారి. ఈ పైకి పైకి రాగానే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఒకటి కెమెరా పాయింట్. ఇది ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసి ఆ ముంగట వచ్చేసి ఒకటి డి బాక్స్. ఇది వచ్చేసి బాల్కనీ చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి ముంగటి మన పోర్ట్కో ఉంటుంది కదా, మెట్ల సైడ్ వచ్చిన పోర్ట్కో. ఇది వచ్చేసి మెట్ల సైడ్ పోర్ట్కోలో ఇక్కడ ఒక డ్రాప్ నుంచి పై ఫ్లోర్ పోవడానికి ఒకటి లావట్ పెట్టిన పైకి ఒకటి. మనం ముంగటికి వచ్చినాక ఇక్కడ ఒక డ్రాప్ దించినాం. మన బయట సైడ్ గేట్ ఉంటుంది కదా ఒకటి, మన ఉత్తరం సైడ్ ఒక గేట్ వస్తుంది కదా, మన డోర్ వస్తుంది, డోర్ పైన ఒక డ్రాప్ దించి పెట్టుకున్నాము. ఇక్కడ డమ్మీ ఇక్కడ డమ్మీ వేసుకున్నాం చూసుకోండి. ఈ విధంగా డమ్మీలు వేసుకోవాలి. ఈ విధంగా డమ్మీలు వేసుకోవడం ద్వారా మన సిమెంట్ అనేది లోపడుకోకుండా ఉంటే, టేప్ వేస్తే టేప్ అనేది ఊసిపోతుంది. అందుకని డమ్మీలు వేసినాం చూడండి ఒకసారి. ఇది వచ్చేసి ముంగట పోర్ట్కోలో మనకు ముంగట ఇక్కడ ఒకటి డ్రాప్ వేసుకున్నాం. బోర్ పాయింట్ వస్తుంది అటు సైడ్ ఇక్కడ ఒక పాయింట్ వేసుకున్నాము. అలాగే అక్కడ కెమెరా పాయింట్ వేసుకున్నాం, సిసి కెమెరాది. ఇట్లా లాస్ట్కి చూసారు కదా, కెమెరా పాయింట్ వేసుకున్నాం ఒకటి. ఇది వచ్చేసి వాటర్ లైన్ ఒకటి, మన వేస్ట్ వాటర్ పోవడానికి ఒకటి వేసుకున్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ముంగట ఆరు ఫీట్ల పోటుకో ఉంది కదా, ఆ పోటుకోలో మళ్ళీ అటు పైపులు వేసుకున్నాము. అటు వచ్చేసి అక్కడ ఒక డ్రాప్ వేసుకొని అక్కడ ఒక లైట్ పాయింట్ బయట లైట్ పాయింట్ కోసం అని ముంగట లైట్ పాయింట్ కోసం అని ఒక లైట్ పాయింట్ పెట్టుకున్నాం. అలాగే ఇక్కడ ఒక డ్రాప్ వేసుకున్నాము. ఇక్కడ ఆర్చి ముంగట ఒక బాక్స్ లైట్ బాక్స్ వచ్చింది. బయట లైట్ అని చెప్పినాం కదా, లైట్ నుంచి ఇక్కడ ముంగట ఆర్చి ఆర్చికి ముంగట మూడు లైట్ పాయింట్లు వేసుకున్నాము. ఇక్కడ ఒక డ్రాప్ తీసుకొని ఈ మూడు లైట్ పాయింట్లు వేసి ముంగట ఆర్చి పైన గోడకు మన రిఫ్లెక్షన్ కొట్టడానికి మూడు లైట్లు వేసుకున్నాము. అందులో తర్వాత స్పాట్ లైట్లు పెడతాము. ఆర్చి ముంగట ఆర్చికి ముంగట సైడ్ అత్తయ్య గోడకు వచ్చేసి ఇక్కడ నుంచి పోటుకో మనం ముందుకు వెళ్దాం. ఇది ఆర్చి మనం ఇది ముంగట పోటుకోవాలి. ఇందులో ఈ లాస్ట్ ఈ ఈ బీమ్ నుంచి అలాగే ఆ బీమ్ వరకు మధ్యలో మొత్తం రెండు లైట్ పాయింట్లు వేసుకున్నాము. చూడండి, ఇక్కడ ఒక లైట్ పాయింట్, అలాగే అక్కడ ఒక లైట్ పాయింట్ వేసుకున్నాము.
అలాగే లాస్ట్లో ఒక లైట్ పాయింట్ వేసుకున్నాం, చూసి చూసారు కదా. ఇక లాస్ట్ నుంచి ఒక లైట్ పాయింట్, అక్కడ కెమెరా పాయింట్ వేసుకున్నాం ఒకటి సీసీ కెమెరా పాయింట్ కోసం అని. మన వైరింగ్ మొత్తం ఈ సీసీ కెమెరా పాయింట్ చుట్టూ చుట్టూ పైప్ లైన్ వేసుకున్నాం చూడండి ఒకసారి. బాల్కనీలో మీకు చుట్టూ చూపిస్తాను ఏ విధంగా ఉందో. చుట్టూ బాల్కనీ వేసుకున్నాం కదా, చుట్టూ అనేది ఇవి మొత్తం అన్ని కలిపి టీవీ టీవీ దగ్గరికి వెళ్తాయి. టీవీ దగ్గర పాయింట్ ఉంది కదా, టీవీ దగ్గరికి వెళ్తాయి. మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ ఒక లైట్ పాయింట్ వేసుకున్నాం కదా, ఇంకా ఇటు ఇటు కూడా ఒక బయట లైట్ వేసుకున్నాం. తర్వాత ముంగట మనకు ఫోకస్ లైట్లు కింద మన ఖాళీ జాగా ఉంది వీళ్ళకి చూడండి ఒకసారి. ఈ ముంగట ఖాళీ జాగా ఉంది కదా, ఈ ఖాళీ జాగా కోసం ముంగట మనకు స్పా కిందికి మనకు ఫ్లోటింగ్ లైట్ వస్తుంది కదా, ఫ్లోర్ లైట్లు, ఆ ఫ్లో ఫ్లోర్ లైట్ల కోసం అని మనం ఫిట్ చేసుకున్నాము. ఇక్కడ కెమెరా పాయింట్ ఇచ్చుకున్నాం కదా, ఈ మూలలో వచ్చేసి ఇక్కడ ఇది ఇది లాస్ట్ కెమెరా పాయింట్ ఒకటి. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక లైట్ పాయింట్ వేసుకున్నాం. లైట్ పాయింట్ మళ్ళీ ఒకసారి బాల్కనీ చూడండి. ఇక్కడ నుంచి పెడితే బాల్కనీ లాస్ట్ దాకా మళ్ళీ అక్కడ దాకా అక్కడ దాకా వేసుకున్నాము. చుట్టూ అక్కడ వాటర్ ట్యాంక్ ఏరియా చూసినాం అటు సైడ్ శంకుంబలకు ఇది మొత్తం వేసుకున్నాం చూడండి. అలాగే ఈ బీమ్ నుంచి మళ్ళీ ఆ బీమ్ వరకు మధ్యలో రెండు లైట్ పాయింట్ వేసుకున్నాము. ఫస్ట్ మొత్తం చుట్టూ పోటుకో చూపిస్తాము. ఈ సలిగా చూస్తాను. నిన్న నిన్న చూసారు కదా, మన ఫస్ట్ వీడియోలో చూసారు కదా, పార్ట్ వన్ వీడియోలో అందులో మొత్తం సలిగా ఏ విధంగా బెండ్ చేసుకున్నాము, అలా ఏ విధంగా పైప్ లైన్ వేసుకున్నాము మొత్తం చూపెట్టినాం కదా. ఇది వచ్చేసి మనకు సెకండ్ వీడియో. ఇందులో మొత్తం మనకు పని కంప్లీట్ అయిపోయిన వీడియో చూ చూపెట్టడం జరుగుతుంది. ఇది మనకు వచ్చేసి వాటర్ ట్యాంక్ ఏరియా అని చెప్పినాం కదా, వాటర్ ట్యాంక్ సైడ్ వచ్చే సింకుమూల ఇటు సైడ్ పోటుకో ఇది. ఇక్కడ ఒక లైట్ పాయింట్, అలాగే ఇక్కడ ఒక లైట్ పాయింట్ మూలమైన. ఇది లైట్ పాయింట్ కాకుండా మనం కెమెరా పాయింట్ తర్వాత కెమెరాకు యూజ్ చేసుకుంటాం. ఈ పాయింట్ వచ్చేసి ఆ కెమెరాలు కూడా మే మేమే కెమెరాలు ఫిట్ చేస్తాం కాబట్టి దీనిలో అయినా ముందే మేమే వేసుకుంటున్నాము. సీసీ కెమెరా వర్క్ కూడా వేస్తాం కాబట్టి మనం సీసీ కెమెరా వైరింగ్ మొత్తం ముందే సెటప్ వేసేసుకుని మనం మొత్తం టీవీ కాడికి వైరింగ్ లాగేసి పెడదాము. అలాగే కనెక్షన్ కూడా మేమే ఇస్తాము చూడండి. మళ్ళీ ఇది వచ్చేసి ఇల్లుకి వెనక సైడు, ఇది వెనక సైడ్ మన పడమర సైడ్ పోటుకో చూడండి. ఈ సైడ్ కూడా పైపులు వేసుకున్నాం, మొత్తం చుట్టూ పైపులను వేసుకున్నాం పోటుకోలకు చూడండి. ఇక్కడ ఈ మధ్యలో ఇటు యొక్క అవసరం లేదని చెప్పి వెనక సైడ్ ఏం లేదని చెప్పి మనకు ఒక లైట్ పాయింట్ వేసుకున్నాము. ఆ బీమ్ నుంచి ఈ బీమ్కు ఇక్కడ ఒక లైట్ పాయింట్ వేసుకున్నాము. అదేవిధంగా వచ్చేసి ఇక్కడ ఒక లైట్ పాయింట్ వేసుకున్నాము. ఈ లైట్ పాయింట్ నుంచి ఇది ఒకటి బయటకు డిష్ వైర్ కోసం వేసుకున్నాము. ఇది మోడల్ వేరే వచ్చింది, ఈ హౌస్ మోడల్ వచ్చేసి డిష్ వైర్, అందుకే ఈ పక్కన వేసుకున్నాం మేము. ఇది వచ్చేసి టీవీ దగ్గరికి వెళ్తుంది. ఈ బాక్స్ ఉంది కదా, ఈ టీవీ ఈ టీవీ దగ్గర బాక్స్ అనేది ఇది మొత్తం టోటల్ వైరింగ్ వచ్చేసి టీవీ కాడికి వెళ్తుంది. ఇవి ఇది మనకు డిష్ వైరు, అలాగే ఇంటర్నెట్ వైరు ఇళ్ళకే రెండు ఇంటికే వస్తాయి. బయటకు వేసుకున్నాం చూడండి. అక్కడ మన రోడ్ సైడ్ నుంచి మనకు ఈ స్తంభం మెయిన్ స్తంభం అనేది ఈ పక్క ఉంది కదా, అందుకని వచ్చేసి ఈ పక్కన వేసుకున్నాం మేము మెయిన్ మెయిన్ ఆ డిష్ వైర్ కానీ ఇంటర్నెట్ వైర్ అందులో అందులో నుంచి ఇందులో తీసుకుంటాము. ఇంత బాక్స్ పెట్టాం కదా, ఈ బాక్స్ నుంచి అలాగే బాక్స్ నుంచి డైరెక్ట్ టీవీ కాడికి వెళ్తాయి. ఇక్కడ టీవీ పాయింట్ వస్తుంది. ఇది ఇది బాత్రూమ్, ఈ బాత్రూమ్ ఇది హాల్ కాబట్టి ఈ హాల్ ఇక్కడ టీవీ పాయింట్ వస్తుంది. ఆ టీవీ పాయింట్ నుంచి డైరెక్ట్ తీసుకుంటాము. ఇది చుట్టూ పోటుకోది. ఇప్పుడు మనం వచ్చేసి మళ్ళీ హాల్ నుంచి చూపెడతాను ఏ విధంగా వేసుకున్నాం అని వచ్చేసి. ఇది మెట్లు, ఈ పక్కన మెట్లు చూసుకోండి ఒకసారి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను చూడండి ఒకసారి. ఇప్పుడు చూడండి, నేను పడమర సైడ్ నుండి అటు ఉత్తరం సైడ్, తూర్పు తూర్పు సైడ్ నేను ఆ వీడియో తీస్తున్నాను.
ఇది హాల్ ఎంట్రన్స్. ఇక్కడ హాల్ ఎంట్రన్స్లో ఇక్కడ ఒక డ్రాప్ దించుకున్నాం అర్చి పైన బెడ్రూమ్. ఇది హాల్. అది ఈ హాల్ హాల్ ఒక బాక్స్ వేసుకున్నాం, ఫ్యాన్ బాక్స్. ఇది ఆర్చిని ఒక డ్రాప్ దించుకున్నాం. అలాగే ఇటు సైడ్ వచ్చి ఇది కిచెన్, డైరెక్ట్ కిచెన్లో కలిసి పోయి అక్కడ డ్రాప్ ఉన్నది కదా, కిచెన్ డ్రాప్ ఒకటి అది. ఇది మధ్యలో ఒక లైట్ పాయింట్ కోసం అని వేసుకున్నాం. తర్వాత వైరింగ్ కోసం ఈజీ ఉంటుందని అది కిచెన్ అక్కడ బాక్స్ కనిపిస్తుంది కదా, కిచెన్ బాక్స్ ఒకటి వచ్చేసి. ఇది హాల్ది. హాల్లో మొత్తం మూడు బాక్సులు వేసుకున్నాము. ఇది వచ్చేసి ఇటు డోర్ సైడ్ ఒకటి దించుకున్నాం డ్రాపు, నాలుగు పక్కల నాలుగు డ్రాప్లు దించుకున్నాము. ఇది మధ్యలో వచ్చేసి మధ్యలో హాల్ మధ్యలో సెంటర్ సెంటర్ బాక్స్ ఇది. ఇందులో జుమ్మర్ లైట్ కానీ డెకరేషన్ లైట్ కానీ పెట్టుకోవడానికి వస్తుంది. ఆ డ్రాప్ వచ్చేసి అక్కడ అక్కడ మెయిన్ బ్రేకర్ వచ్చేస్తుంది. ఆ పైన పైప్ కనిపిస్తుంది కదా, వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఇంకొక ఫ్లోర్ ఉంది, బిల్డింగ్ ఇంకొక ఫ్లోర్ ఉంది, రెండు ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. అది పైన ఒక అక్కడ డ్రాప్ వస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఒకటి ఎక్స్ట్రా పైప్, మళ్ళీ ఒకటి ఎక్స్ట్రా అనేది బెడ్రూమ్ కోసం వేసుకున్నాం. మాస్టర్ బెడ్రూమ్ కోసం పైప్ లైన్ కోసం, మన మెయిన్ లైన్ కోసం అటు ఒకటి వేసుకున్నాము. అది వచ్చేసి డైనింగ్ హాల్ అక్కడ బాక్స్ కనిపిస్తుంది కదా, చూపిస్తాను. ఇది హాల్ది, హాల్ సెంటర్ పాయింట్ ఇది. హాల్ సెంటర్ పాయింట్ నుంచి మళ్ళీ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒక బాక్స్ వేసుకున్నాం. ఇది ఫ్యాన్ బాక్స్. ఈ హాల్ పొడవు ఉంది, పొడవు ఉండడం వల్ల ఈ విధంగా వచ్చింది. మూడు బాక్సులు వచ్చినాయి మొత్తం హాల్లో. ఇది ఫ్యాన్ బాక్సే. ఈ ఫ్యాన్ బాక్స్ నుంచి మనం ముంగడికి వెళ్తే చిల్డ్రన్ బెడ్రూమ్ క్యాన్సిల్ చేసి దీన్ని హాల్ అనేది హాల్ హాల్కి వేసుకున్నారు. చిల్డ్రన్ బెడ్రూమ్ ఈ ప్లేస్లో చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేది కానీ దాన్ని క్యాన్సిల్ చేసి పొడవు హాల్ పెట్టుకున్నారు. అందుకని ఈ విధంగా రావడం జరిగింది ప్లాన్ అనేది. ఇక్కడ ఫ్యాన్ది. ఇది వచ్చేసి ఇక్కడ లైట్ వస్తుంది. సారీ, ఇది వచ్చేసి టీవీ పాయింట్. ఇక్కడ టీవీ డైరెక్ట్ ఇది ఇది కరెక్ట్ గోడ దగ్గర బాక్స్ నుంచి పెట్టుకున్నాం మేము. ఈ సేమ్ ఈ బాక్స్ ఏ విధంగా బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ కరెక్ట్ ఇక్కడ గోడ వస్తుంది. ఇది ఇటుకి స్టాప్ అయిపోద్ది. ఆ మిగిలిన జాగా వచ్చేసి అది మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్, అది అటాచ్ బాత్రూమ్. ఇక్కడ ఒక డ్రాప్ దించి పెట్టుకున్నాం, ఎక్స్ట్రా డ్రాప్. ఇది వచ్చేసి మీకు ఆ పైకి కనిపిస్తున్న పైప్ అట్లా వచ్చి మెట్లకు పైన మనకు మెట్లకు పైన వస్తుంది కదా లైట్లు, మెట్లకు వెళ్ళడానికి లైట్లు వస్తాయి, కింద మన కింద స్విచ్ బోర్డ్ వస్తుంది కదా, అందుకని ముందే మన భీమ్ కొట్టకుండా డ్రాప్ అనేది వేసి పెట్టుకున్నాము సేఫ్టీగా. మన తర్వాత భీమ్ కొట్టుడు కట్ చేసిన అవసరం లేదని ఒక డ్రాప్ దించి పెట్టుకున్నాము. వాడి మందం ఆ భీమ్ మందం డ్రాప్ దించి పెట్టుకున్నాము. మనకు గోడ కొట్టి ఈజీ ఉంటుందని చెప్పేసి పెట్టుకున్నాము. తర్వాత మన గోడలో కలుపుకుంటుంది దాన్ని. ఆ డ్రాప్ వచ్చేసి మనకు మెట్ల కింద బోర్డు వస్తుంది కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా మెట్ల కింద బోర్డు, బయట బాల్కనీలో నుంచి వచ్చిన డ్రాప్ ఉంది కదా, అక్కడ బోర్డు వస్తుంది అన్నట్టు. దానికోసం ఈజీగా ఉంటుందని దించి పెట్టుకున్నాం ఇప్పుడే. ఓకే, మనం వచ్చేసి ఇంతకుముందు చెప్పాను కదా, బాల్కనీ చుట్టూ సీసీ కెమెరా పైప్ లైన్ వచ్చేసి అది మొత్తం టోటల్గా చుట్టూ తిరిగి వచ్చేసి పైప్ లైన్ మొత్తం నాలుగు కెమెరాలు ఉంటాయి. మొత్తం నాలుగు కెమెరాల వైర్లు వచ్చేసి ఈ టీవీ కాడ దించుతాం. అలాగే డిష్ వైర్ కూడా అన్ని కలిపి ఇంట్లో దించేస్తాం సపరేట్గా ఒక లైన్. ఇక్కడ నుంచి రెండు లైన్లు తీసుకుంటాం తర్వాత గోడల. మళ్ళీ మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇప్పుడు డైనింగ్ హాల్, ఈ డైనింగ్ హాల్ చూపెట్టారు మీకు వచ్చేసి. ఇప్పుడు ఈ డైనింగ్ హాల్లో ఒక బాక్స్ వేసుకున్నాం ఎక్స్ట్రా. ఇది మాస్టర్ బెడ్రూమ్కి లైన్ వెళ్తుందని చెప్పాను కదా ఇంతకుముందు. ఈ డైరెక్ట్ బ్రేకర్ నుంచి వచ్చేస్తే అక్కడ బ్రేకర్ ఉంది కదా, ఆ బ్రేకర్ నుంచి డైరెక్ట్ డైరెక్ట్ వచ్చి ఇక్కడ మన మాస్టర్ బెడ్రూమ్లో కలుస్తుంది. ఆ డ్రాప్ నుంచి మనకి ఏసీకును అలాగే టూ వే కనెక్షన్కు ఆ బోర్డులకు మొత్తం సపరేట్గా గీజర్ లైన్ అవన్నీ సపరేట్గా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి dining hall centre point, fan point, dining hall fan point ఇది. ఇటు నుంచి అటు ఒక డ్రాప్ దించి పెట్టుకున్నాము, అలాగే ఇటు సైడ్ ఒక డ్రాప్ దించి పెట్టుకున్నాము. సింగిల్ ఇటుక గోడలు కాబట్టి మనం మధ్యలో దించి పెట్టుకున్నాము. మీ గోడలు సెంటర్లో సింగిల్ ఇటుక వస్తాయి కదా, నాలుగు ఇంచుల గోడ వస్తాయి కాబట్టి మధ్యలో దించి పెట్టుకున్నాము. ఈ ఫ్యాన్ బాక్స్ నుంచి అలాగే కిచెన్లో కూడా డైనింగ్ హాల్ నుంచి కిచెన్లో కలిపిన మధ్యలో ఇది ఓపెన్ కిచెన్, ఓపెన్ కిచెన్ కాబట్టి అందుకని ఈ విధంగా ఇది సెంటర్లో కిచెన్లో సెంటర్ ఫ్యాన్ బాక్స్ ఇది. ఈ ఫ్యాన్ బాక్స్ నుంచి కూడా ఇటు ఒకటి కిచెన్ మన స్టవ్ వస్తుంది కదా, స్టవ్ సైడ్ ఒకటి డ్రాప్ దించి పెట్టుకున్నాం. అలాగే బయట డోర్ వస్తుంది కదా, డోర్ సైడ్ ఒక డ్రాప్ దించి పెట్టుకున్నాము. చూసుకోండి ఒకసారి. ఇది కిచెన్ బాక్స్ ఇది. ఇది మనకు స్టవ్ సైడ్ ఒక దించుతారని చెప్పాను కదా, అదొక డ్రాప్. ఇది మొత్తం చూసుకోండి ఒకసారి పైప్ లైన్ అనేది ఏ విధంగా వచ్చిందో. వీటి కింద అనేది ఇక మన పేపర్ ఇంకా కవరింగ్ బిల్లలు పెట్టలేదు, కింద కవరింగ్ పెడతారు కదా బిల్లలు, ఆ కవరింగ్ బాక్స్లో ఆ కవరింగ్ పెట్టిన తర్వాత మనం కింద పేపర్లో బట్టలు అనేవి పెట్టుకోవాలి. ఈ డైనింగ్ హాల్ ఇది వచ్చేసి పూజ రూమ్. ఈ పూజ రూమ్ ఎంట్రన్స్ ఇది. ఈ పూజ రూమ్ ఎంట్రన్స్ ఇది. పూజ రూమ్ ఎంట్రన్స్లో ఒక డోర్ దగ్గర ఒక డ్రాప్ దించి పెట్టుకుని ఇక్కడ switch board side switch board వస్తుంది బయట సైడ్ ఇది. ఇది ఫ్యాన్ రూమ్ సెంటర్లో వేసుకున్నాం ఒక బాక్స్ వచ్చేసి లైట్ పాయింట్ పైన సీలింగ్ లైట్ ఒకటి పెట్టడానికి, అలాగే ఇటు ఒక డ్రాప్ దించి పెట్టుకున్నాం వాళ్ళకి ఒక లైట్ పెట్టడానికి. ఇక్కడ డ్రాప్ ఇటు లాస్ట్కి ఒక డ్రాప్ దించేసి ఇది ఇక్కడ మందిరం వస్తుంది కదా, ఫోటోలో మందిరం పైన ఒక లైట్ లైట్ కోసం అని గోడలో కొట్టుకొని డైరెక్ట్ డ్రాప్ పెట్టుకుంటే అక్కడ దాని కిందకి డైరెక్ట్ కట్ చేసుకొని మనం అక్కడ లైట్ పైన కూడా సరిపోతుంది. ఇవన్నీ ఇవన్నిటికి మనం వచ్చేసి కింద వట్టలు పెట్టుకోవాలి. ఇంకా ఆ వట్టలు అనేది ఇప్పుడు మనకు వాళ్ళు అంద మేస్త్రి వాళ్ళు వచ్చిన తర్వాత మన కవరింగ్ బిల్లులు పెడతారు. పెట్టిన తర్వాత అన్నిటి కాటన్ వట్టల కింద పెట్టుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇంకా కాటన్ వట్టలు పెట్టలేదు. ఇది మన పూర్తి వీడియో చూసుకోండి ఒకసారి వచ్చేసి. దీని మొత్తం వీడియో మొత్తం పైప్ లైన్ వచ్చేసి చూసుకోండి ఒకసారి. కెమెరాలో నాలుగు మొత్తం ఒకటి అక్కడ ఒకటి, అలాగే అటు లాస్ట్లో ఒకటి, అలాగే ఇక్కడ మెట్ల ఎంట్రన్స్లో ఒక బాక్స్ ఉంది చూసినారు కదా, అది మీకు చెప్పలేదు. మెట్ల ఎంట్రన్స్ దగ్గర ఒక బాక్స్ ఉంది, అక్కడ ఒక కెమెరా పాయింట్ పెట్టినాము. చూసుకోండి ఒకసారి మొత్తం వీడియో ఒకసారి మొత్తం పైప్ లైన్ ఒకసారి పర్ఫెక్ట్గా చూసుకోండి. మన ఈ ఇంట్లో ఇప్పుడు మనం చేస్తున్న బిల్డింగ్లో వచ్చేసి ఎలక్ట్రికల్ పని అలాగే ప్లంబింగ్ పని ఏ విధంగా నడుస్తుందని టోటల్గా ఇల్లు అయిపోయేదాకా అన్ని పనులు ఈ వీడియోలో పెట్టడం జరుగుతుంది, మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఈ బిల్డింగ్ ఏరియా వచ్చేసి ఇది అర్పల్లి గ్రామంలో ఉంది. మన జగిత్యాల మండలం అర్పల్లి గ్రామంలో ఈ వర్క్ అనేది నడుస్తుంది. చూసుకోండి ఒకసారి. మళ్ళీ ఇప్పుడు మిల్లర్ వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు, అందుకని పొద్దున వచ్చి వీడియో తీస్తున్నాము. నిన్న తీసిన వీడియో మన పార్ట్ వన్ వీడియో వచ్చేసి ఓన్లీ వర్క్ ఏ విధంగా నడిచింది అనేది తీసినాము. ఇది అది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో బాగా లెంత్ అవుతుందని చెప్పి ఇది ఒక వీడియో సపరేట్గా చేయడం జరుగుతుంది. ఇక్కడ పాయింట్ వచ్చేసి ఇది మన మెట్ల సైడ్ మెట్ల ఎలివేషన్ కోసం కూడా ఒక పైప్ లైన్ వేసుకున్నాం చూడండి.
అక్కడ ఒక కెమెరా పాయింట్ పెట్టుకున్నాం, సీసీ కెమెరా పాయింట్ అది వచ్చేసి. ఆ సీసీ కెమెరా పాయింట్ నుంచి ఇటు వచ్చేసి ఇక్కడ ఎల్ మనకు ఎడ్జిబిఎం వస్తుంది కదా, మన తర్వాత మెట్ల పైన బయట సైడు మన డెకరేషన్ లైట్లు వస్తాయి కదా, ఆ లైట్ల కోసం మనం ఒక డ్రాప్ పెట్టుకున్నాము చూడండి. ఇందులోకి వేసి ఇక్కడ ఒక బెండ్ పెట్టుకున్నాం, బెండ్ పెట్టి లాంగ్ బెండ్ పెట్టేసుకొని ఇందులో నుండి ఇక్కడ డ్రాప్ లాగా పెట్టుకున్నాం చూడండి ఒకసారి. ఈ తర్వాత మనం ఈ బయట సైడ్ పోటుకోల మనకు బయట సైడ్ ఎడ్జిబిఎంలో గోడ వస్తుంది కదా, ఆ గోడలో లైట్ కోసం అని బయట సైడ్ ఈ రోడ్ ఉంది కదా చూసుకోండి, ఇది మొత్తం రోడ్డు. అందుకని డెకరేషన్ కోసం అని ఈ సైడ్ ఒక డ్రాప్ వేసి పెట్టుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. మీకు మన వీడియో ఏ విధంగా నచ్చిందా అని అనుకుంటున్నాను. మన వీడియో నచ్చితే పూర్తిగా చూసిన వారు మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వాటర్ లైన్ వచ్చేసి కూడా ఈ విధంగా ఇక్కడ పెట్టడం జరుగుతుంది చూడండి. అక్కడ సెవెంటీ ఫైవ్ ఎంఎం పైప్ వేసుకున్నాము ఒకటి, సెవెంటీ ఫైవ్ ఎంఎం అక్కడ వాటర్ మొత్తం అక్కడికి వచ్చేస్తాయి. అక్కడ ఒక రా మనకు ఇటుక పెట్టుకున్నాము. తర్వాత మనం ఇటుకని తీసేసి డైరెక్ట్ పైప్ వేసుకోవచ్చు. అలాగే భీమ్ దగ్గర ఒక పాయింట్ పెడతాం, జీ ప్లస్ వన్ కదా బిల్డింగ్ మార్చేసి ఇది ఇక్కడ ఇక్కడ నుంచి మళ్ళీ పైకి సేమ్ వెళ్తుంది కాబట్టి ఇక్కడ ఇటుకలు పెడతాము చూసుకోండి. మళ్ళీ ఒకసారి ఈ సైడ్ నుంచి ఒకసారి, ఇది ఈ పక్క నుంచి ఒకసారి వీడియో చూపెడుతున్నా చూసుకోండి. మిల్లర్ కూడా రెడీ చేస్తారు స్లాబ్ పోయడానికి. మా స్లాబ్ పోసేటప్పుడు ఏ విధంగా జాగ్రత్తగా చూసుకోవాలి పైప్ లైన్ అని కూడా వీడియో తీస్తాను. అక్కడ మనం ఇటుకలు పెట్టడం కోసం కొంచెం సలీలు అనేది కొంచెం కొంచెం జరపడం జరుగుతుంది. ఇది మెట్ల ఎంట్రీ, మెట్ల నుంచి పైకి వచ్చే ఏరియా చూసుకోండి పైప్ లైన్. మన వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మన వీడియోను ఏ విధంగా ఉందో అలాగే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.